అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం క్యాబినెట్ ఆమోదం తెలిపిందండి. ఇప్పటి నుంచి ఇవ్వబోతున్నారనే వివరాలు వీడియోలు చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఈ క్యాబినెట్ మీటింగ్ అయితే ఈరోజు జరగడం జరిగింది. అంటే సీఎం, మిగిలిన మంత్రులు ఎవరైతే ఉంటారో శాఖల మంత్రులు వాళ్ళందరూ కూడుకొని కొన్నింటికి ఆమోదం అయితే తెలపడం జరిగింది. సో సిపిఐ సంబంధించి జయరామ్ గారికి, అసదుద్దీన్ ఎవరైతే అజరుద్దీన్ గారికి ఎమ్మెల్సీలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ రిజర్వేషన్ల కోటాలు ఏవైతే ఉన్నాయో అవి ఎత్తేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి, అలాగే ఎస్సీలకి ఏదైతే ఉందో ఏబిసిడి ప్రకారం ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ కూడా కల్పించడం జరిగింది. దానికి క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అయితే పంచాయతీ ఎలక్షన్స్ కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఈ నెల మధ్య నుంచి మ్యాక్సిమం పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉంటాయన్నమాట, డేట్ ప్రకటిస్తారు. సో పంచాయతీ ఎలక్షన్స్గా ముందుగానే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. అది డేటా విడుదల తేదీ అనేది తెలియాల్సి ఉంది. మరోపక్క బోనాల పండుగ సందర్భంగా అంటే దసరా సందర్భంగా మహిళలకు రెండు చీరలు మంచి ఆల్రెడీ చేనేత కార్మికులకి మూడు వందల కోట్లు అయితే విడుదలైతే చేశారు. మంచి చీరలు మహిళలకి డ్వాక్రా సంఘాల్లో ఉన్న వారికి ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రభుత్వం అమలు చేయాలని ఆలోచిస్తుంది. అయితే పక్కన కర్ణాటకలో పదిహేను వందల రూపాయలు మషూర్ దీది ఏదో పథకం ఉంది, ఆ పథకం ద్వారా పంపిణీ చేస్తున్నారు. తెలంగాణలో కూడా మ్యాక్సిమం ఈ దీపావళికి కానీ దసరాకు కానీ ఈ పథకాన్ని అమలు చేసే ఆలోచనలు అయితే ఉంది. దానికి సంబంధించి కొన్ని కోట్లు అయితే అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా దాన్ని సేకరణ అయితే చేయడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. అన్ని పథకాలు మ్యాక్సిమం అయినాయి కానీ పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి పథకం అయితే ఇంకా పెండింగ్లు అయితే ఉన్నాయి. చూద్దాం, ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్స్ ముందు నోటిఫికేషన్ ముందు ప్రభుత్వం ఏమైనా ప్రకటించే అవకాశం ఏముందో చూద్దాం. నేనైతే మరలా వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.